我这个马路我都大了嘞。 अंदर है अंदर है वो बूढ़े हैं। गनपड़ा रहना गनपड़ा रहना। ओह हाँ ये गनपड़ा है। जब तक गटी जब तक मालूम है सब। चिपु ये। ना ना बेबरा ना। ना सही रहना राजना। Good morning. वो तो पार्क है ना इतना अच्छा है ना। అమ్మ మేము ఎంక్వైరీ చేస్తే ఇది ఒక ఫేక్ న్యూస్ మాత్రమే అని కెమెరాలు లేవు అని మాకు అర్థమైన విషయం నిజంగానే కెమెరాలు లేవా ఇది ఫేక్ న్యూసా అని మేము మల్టిపుల్ సోర్సెస్ నుంచి తెలుసుకోవడం జరిగింది ఫేక్ న్యూసే కాబోలు అని మేము ఎందుకు అనుకుంటున్నాము అంటే ఎందుకంటే మూడు వందల వీడియోలు పైగా రికార్డ్ అయ్యాయని చెప్పారు కానీ ఒక్కటి కూడా బయటికి రాలేదు ఒక అమ్మాయి కూడా నాది బయటకు వచ్చింది అని ఇంతవరకు చెప్పింది లేదు కాబట్టి అంత కల్పితమని ఇది అయ్యుండకపోవచ్చు అన్నది మా భావన పర్సనల్గా ఏ అమ్మాయి అయినా ఏ మహిళ అయినా ఒక ట్రయల్ రూమ్లోకి వెళ్ళినా ఒక బాత్రూంలో వెళ్ళినా ఫస్ట్ చూసుకునేది చుట్టుపక్కల ఏమైనా ఉన్నాయా అని అలాంటిది ఒక కెమెరా ఉంటుందని దాని ఇంతమంది హాస్టల్లో ఉండి కూడా ఒకరు కూడా దాన్ని నోటీస్ చేస్తుండరు అని నేను అనుకోను ఒకవేళ షవర్ లోపల ఇండివిజువల్గా పెట్టినా షవర్లో నీళ్లు పడినప్పుడు అది బ్లర్ అయిపోతుంది అది సాధ్యం కాకపోవచ్చు ఇవన్నీ ఆలోచన చేసి అది ఫేక్ న్యూస్ మాత్రమే అనే నిర్ధారణకు మేము వచ్చాం ఒకవేళ అది కాదు నిజమే అని మీలో ఎవరైనా ఎస్టాబ్లిష్ చేయగలిగితే చెప్పండి కాంగ్రెస్ పార్టీ ఇస్ విల్లింగ్ టు ఫైట్ టు ఎనీ లెన్స్ ఫర్ ద రైట్స్ ఆఫ్ దస్ గర్ల్స్ టు డూ జస్టిస్ టు దెమ్ ఒక్క మహిళ కాదంబరి అన్న ఆవిడ ఒక మహిళ నాకు తెలిసి నేను కనుక్కుంటే నాకు తెలిసిన విషయం ఆవిడ ఒక డాక్టర్ అని ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్స్ కి రీసెర్చ్ పేపర్స్ కూడా రాసింది అని ఒక అకంప్లిష్డ్ ఉమెన్ అని ఆమె యాక్టింగ్ ఫీల్డ్లోకి వచ్చి ఒక యాక్ట్రెస్ అవుదాం అనుకున్నారని నాకు అర్థమైన విషయం అలాంటి ఆవిడ నన్ను ఎక్స్ప్లాయిట్ చేశారు అని ఒక కేసు పెట్టబోతే అది పెద్ద మనిషి సమాజంలో ఆర్థికంగా బాగా గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నవాడు కాబట్టి తొక్కాలని చూశాడు అని నాకు అర్థమైంది కానీ ఒకటి ఆలోచన చేయండి నిజంగానే కాదంబరి అనే ఆవిడ రిసీవ్ చేయాలనుకుంటే నిజంగానే మోసం చేస్తుంది అనుకుంటే అన్ని డబ్బులున్నవాడు ఒక యాభై కోట్లో వంద కోట్లో ఆవిడకిచ్చి ఆవిడ నోరు మూపించి ఉండగలగలడు కానీ ఆవిడ ఏ ప్రెషర్ కు లొంగకుండా నాకు న్యాయమే జరగాలి అని నిలబడిన దానికి ఎంత ఘోరంగా ఆవిడని తొక్కాలని చూశారు వాళ్ళ తల్లిని తండ్రిని వాళ్ళు కూడా చిన్నవాళ్ళు కాదు తండ్రేమో నేవీ ఆఫీసర్ అట తల్లేమో రిజర్వ్ బ్యాంక్లో మంచి పొజిషన్లో పనిచేసిన ఆవిడట అలాంటి వాళ్ళని కూడా జైల్లో పెట్టి ఈమెను కూడా జైల్లో పెట్టి ఎంత దారుణంగా వీళ్ళ పవర్ను దుర్వినియోగం చేసి ఐఐఎస్ ఆఫీసర్లతో సైతం పదహైదు మందో ఇరవై మందో ప్లెయిన్లో వెళ్ళి హుటాహుటిన ఆమెను తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి అరెస్ట్ చేయడం అన్నది ఇది అన్యాయమే కాదు ఇది వికెట్ ఇది క్రూవల్ నన్నే గనక తను వచ్చి సాయం చేయమని కోరమంటే కొట్లాడమంటే తప్పకుండా కొట్లాడతావు అన్ మై పర్సనల్ కెపాసిటీ ఎందుకంటే తనకు అన్యాయం జరిగింది అని స్పష్టంగా అర్థమవుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాలి మీరు అధికారంలో ఉన్నారు ఐపీఎస్ ఆఫీసర్లు మీ చేతుల్లో ఉన్నారు మరి అలాంటప్పుడు మీకు తెలియకుండానే మీ ఆఫీసర్లు సజ్జన్ జిందాలకు సాయం చేయబోయారా సజ్జన్ జిల్లాలకు మీకు ఉన్న సాన్నిహిత్యం సంబంధం గురించి సజ్జ నిందల్ గారే చెప్తున్నారు మరి మీ ఫ్రెండ్ను కాపాడడానికి మీరు ఇంతగా దిగజారిపోతారు అని నేనైతే ఊహించలేదు అసెంబ్లీలో అసెంబ్లీలో నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు వాళ్ళకు అన్యాయం జరిగితే ఎలా ఉంటుందో నాకు తెలుసు అని చెప్పిన వాడు పక్కన ఇంకొక ఆడబిడ్డకు అన్యాయం జరుగుతుంటే తను హక్కుల కోసం కొట్లాడుతుంటే తప్పుడు కేసు పెట్టించి ఒక ఫోర్జరీ కేసు కోసం ఆలోచన చేయండి ఎవరైనా ఒక ఫోర్జరీ కేసు కోసం పదహైదు మంది ఐపీఎస్ ఆఫీసర్లు అంతవరకు వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొస్తారా ఇది దీని మీద ఎంక్వైరీ జరగాలి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాలి అన్నది మా మీకు దండమయ్యా ఎక్కడైనా ఫౌండేషన్ లేయండి ప్లాంట్ తీసుకురండి ఎక్కడో చోట వేయండి ప్లాంట్ తీసుకొస్తే ఉద్యోగాలు వస్తాయి ప్లాంట్ తీసుకొస్తే అభివృద్ధి జరుగుతుంది స్టీల్ ప్లాంట్ కావాలి టెక్నికల్గా ఎక్కడ బాగుంటుందో ఆఫీసర్లు చెప్పాలి ఐఏఎస్ ఆఫీసర్లు లాంటి వాళ్ళు చెప్పాలి ఎక్కడ బాగుంటుంది అని క్వశ్చన్ ఓకే యూ